స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు Phone కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ Phone నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. karkataka రాశి వారికి కార్యానుకూలత పెరుగుతుంది. చేస్తున్నటువంటి పనులలో పురోగతిని సాధించగలుగుతారు. మీ కష్ట నష్టాలకి కాస్తంత ప్రాముఖ్యత లభిస్తుంది. అయ్యో పాపం అనేవాళ్ళు తారసపడతారు. ఇంతకు ముందున్న పరిస్థితి కన్నా ఇప్పుడు పరిస్థితి కాస్తంత మెరుగుదలగా ఉంటుంది. అప్పుడు అయ్యో అనేవాళ్ళు లేరు, పాపం అనేవాళ్ళు లేరు. ఏదో మీ చేజేతులారా మీరు చేసుకున్నదే కదా అన్న విధంగా మిమ్మల్ని తిట్టడము, మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఈ రోజున నిజాలను గ్రహించుకోగలుగుతారు. జరిగినటువంటి పరిణామాలలో మీ తప్పేమీ లేదని మీకు సానుభూతి తెలియజేయటము, మిమ్మల్ని తిరిగి ప్రోత్సహించడము, వారి అండదండల్ని మీకు అందించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. బంగారానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాస్తంత నత్తనడక నడుస్తున్నటువంటి విధంగా కనిపించవచ్చు. కానీ లోపల పరిస్థితులు మాత్రం అనుకూలిస్తాయి. ఆన్ స్పాట్లో డెసిషన్ తీసుకోవటము, రిజిస్ట్రేషన్లు జరగటము, పెద్ద స్థాయిలో కొనుగోలు జరగటం అనేవి సంభవిస్తాయి. విదేశాలలో ఉన్నవారికి స్వల్పమైన మార్పుల కారణంగా ఎన్నో పరిస్థితుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా భద్రత పూర్తిగా కోల్పోతారు. కొన్ని సందర్భాలలో అయోమయపు పరిస్థితులు ఏర్పడతాయి. ఉండాలా లేదా ఇంటికి వెళ్ళాలా అన్న విధంగా పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త ప్రాజెక్టులు అత్యంత తొందరలో వస్తేనే మనం నిలబడగలుగుతాము, నిలదొక్కుకోగలుగుతాము అన్న ఆవేదన భాగోద్వేగానికి చెంది ఉంటారు. ఎమోషనల్ సపోర్ట్ లేక ఎక్కువగా ఇబ్బందులు పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలు, తీర్థయాత్రలు, దైవ కార్యక్రమాలలో పరిపూర్ణంగా పాల్గొనగలుగుతారు.
ఎప్పుడూ లేనంత విశ్రాంతి, మనశ్శాంతిని అందులో మీరు పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. స్వయంకృతాపరాధాలు లేకుండా మీరు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. రాబోయే రోజుల్లో మంచి ఉద్యోగాన్ని అందుకునే విధంగా మంచి శుభవార్తను వినగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరచరాస్తుల విలువ గణనీయంగా పెరగటం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకు చేదు అనుభవాలకి కారణమవుతుంది. అయిన వాళ్ళలో రకరకాల మార్పులు, ఇతరితర మాటలు వినవలసినటువంటి పరిస్థితులకి కారణమవుతుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, లింగాష్టకాన్ని పఠించండి. శివాలయంలో పదకొండు తెలుపు ఒత్తులతో దీపారాధన జరిపించండి. అదేవిధంగా అమ్మవారి చెంతన ఇరవై ఒక్క ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. మనస్ఫూర్తిగా మీకున్నటువంటి ఒకానొక కోరికని తీర్చమని, నెరవేర్చమని అమ్మవారి పూజలు చేయగలిగితే మంచి ఫలితాలను అత్యంత తొందరలో అందుకోగలుగుతారు. మెడలో కౌముదిని ధరించండి.